అందరికి ఉందిగా. జాగ్రత్త వెనక్కి తీసుకో.
కారండి వీడియోలే.
అమ్మాయి రండి అందరూ.
మావయ్య.
పట్టు పట్టు పట్టుకోండి ఒకసారి.
జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ
లేదు.
సరిపడతా.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గట్టిగాను జై శ్రీరామ్ అను.
ఎదురులేదు.
జై శ్రీరామ్.
మూడు సార్లు
ఐదు
మనం పిలుస్తాం ఉందిరా.
ఆడోళ్ళు చేస్తున్నారులే.
వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు ఫోటో తీస్తున్నావు కానీ చూపించటంలా.
మధ్యలో పిక్ పిక్స్ కూడా పట్టచ్చు.
మూడు సార్లు అందరూ వేయాలి.
ఏ లేదు ఏం.
ఇటేపురా, ఇటు వస్తే అంతా అందరూ వస్తున్నారు.
కాదు, నన్ను లాగేస్తున్నారు వీళ్ళు. సరే, గిన్నె కింద పట్టుకుని వేసుకోండి.
కింద పెట్టాక పైన పెట్టున్నారు.
ఇట్లా లాగేస్తున్నారు కిందకి.
ఫోటో తీ.
జాగ్రత్త.
గొంగ దగ్గర రా.
చెయ్యండి.
మా మామయ్య మేము మంచిది, మా ఇద్దరు మమ్మల్ని వెంకటరమణ లేడుగా మామయ్య.
మణి.
ఉండు ఒకసారి అమ్మాయి ఫోన్ చేద్దాం. ఇదిగో మామయ్య
నువ్వు
బియ్యం రావు అక్కడ.
అయిపోయింది.
ఏ లేదు ఏం.
ఇటేపురా, ఇటు వస్తే అంతా అందరూ వస్తున్నారు.
కాదు, నన్ను లాగేస్తున్నారు వీళ్ళు. సరే, గిన్నె కింద పట్టుకుని వేసుకోండి.
కింద పెట్టాక పైన పెట్టున్నారు.
ఇట్లా లాగేస్తున్నారు కిందకి.
ఫోటో తీ.
జాగ్రత్త.
గొంగ దగ్గర రా.
చెయ్యండి.
మా మామయ్య మేము మంచిది, మా ఇద్దరు మమ్మల్ని వెంకటరమణ లేడుగా మామయ్య.
మణి.
ఉండు ఒకసారి అమ్మాయి ఫోన్ చేద్దాం. ఇదిగో మామయ్య.
ఆ.
మా అత్తయ్య. బియ్యం రావు అక్కడ.
అయిపోయింది.
ఒకసారి అమ్మాయి ఫోన్ చేద్దాం.
వెయిటింగ్ ఏడేనా?
ఇక్కడ ఈ పాల ఐటమ్స్ అన్ని కూడా పొద్దున ఏపీ. ఇగో ప్రెసిడెంట్ భార్య అని చెప్పుది.
ఆ. ఆ.
మీరు వెళ్ళండి, పిల్లలందరూ ఒకవైపు వెళ్ళండి.
ఆ, ఓకే. ఓకే. మీరు ఆ, ఓకే.
మా అమ్మ వస్తుంది, మా అమ్మ.
సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ పొంగల్, సంక్రాంతి శుభాకాంక్షలు.
కాచవరం గ్రామం వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆ, గోదావరి అంటే చెప్పండి. ఆ, దాట్లేదా?
రండి.
ఏ, చెప్పు.
గ్రామ గ్రామస్తులు సంక్రాంతి శుభాకాంక్షలు. రంగనాథ్ గోదాదేవి హ్యాపీ పొంగల్.
అటు చూడండి తాతయ్య.
ఇది పట్టుకోండి.
రాళ్ళమ్మా, సెగొస్తుంది మరి దగ్గరికి వచ్చావు.
అమ్మ హ్యాపీ పొంగల్ చెప్పు.
సంక్రాంతి
గట్టిగా అందరూ.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
One two three.
Happy Pongal.
శుభాకాంక్షలు. Happy Pongal, happy Pongal, happy Bhogi. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్ అంట.
హ్యాపీ పొంగల్, హ్యాపీ సంక్రాంతి.
శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
బయట బాగానే వస్తాయి, ఇక్కడ ఏమో.
కోడిపూడి అప్పయ్య గారు, కాశీరత్నం గారు ఎప్పుడు ఆరోగ్యాలతో ఉండాలా, నిండు నూరేళ్ళు.
పైకి బయట చెప్పియచ్చుగా.
శివయ్య రామయ్య చల్లంగా చూడాలా. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. గోడిపూడి అప్పయ్య గారు, కాశీరత్నం గారు ఎప్పుడు ఎల్లవేళ ఆరోగ్యాలతో ఉండాలి, నిండు నూరేళ్లు కోరుకుంటున్నాం, అందరం కోరుకుంటున్నాం.
స్వామి దేవాలయంలో బోడేపూడి అప్పారావు గారు, కాశీరత్నం గారి ఆధ్వర్యంలో గోదాదేవి కళ్యాణం సందర్భంగా, రంగనాథ గోదాదేవి కళ్యాణం సందర్భంగా పాల పొంగళ్ళు జరపడం జరిగింది. అందరూ ముత్తైదువులు అందరూ కలిసి పొంగళ్ళు జరపడం జరిగింది.
ముగ్గుల గురించా? గ్రామంలో పదిహేనేళ్ల బట్టి బడిపూడి అప్పారావు గారు కాశీరత్న దంపతులు పదిహేనేళ్ల బట్టి ముగ్గులు పోటీలు పెడుతున్నారు ఆడవాళ్ళందరికీ. ఎంతో ఇదిగా సంతోషంగా జరుగుతుంది. హ్యాపీ భోగి.
సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాలుగా ఆ బోడిపూడి అప్పారావు గారు కాశీరత్నం దంపతులు ఎంతో అంగరంగ వైభవంగా ఆ సంక్రాంతి పండుగను జరుపుతారు. ముగ్గుల పోటీలు ప్రత్యేకంగా భోగి రోజు ముగ్గుల పోటీలు నిర్వహిస్తారు. ఎంత బాగుంటాయి అంటే చూసే వాళ్ళకి కన్నుల పండుగ, అసలు చెప్పలేం మనం, మాటల్లో చెప్పలేనిది అది. ఎంత బాగా నిర్వహిస్తారంటే ఎక్కడ నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను నిజంగా ఎన్నో ఇయర్స్ బట్టి. నాకు మావయ్య గారు అవుతారు అయినా అని కాదు, అసలు ఎంత బాగా చేస్తారంటే ఎవ్వరూ చేయరు అసలు. మళ్ళా అందరూ బంధువులను కూడా పిలుస్తారు, ప్రతి ఒక్కళ్ళు బంధువులు, ఆడపిల్లలు, ప్రతి ఆడపిల్లలు ప్రతి ఒక్క మెయిన్ గా అసలు ఇక్కడ జరిగేది ఏంటంటే కాచవరం ఆడపిల్లల్ని పిలిచి వాళ్ళని సత్కరించటం మెయిన్ గా మామయ్య గారు ఏం అసలు వాళ్ళ ఆడపడుచుని సత్కరించాలనేదే ఆయన ఉద్దేశం అసలు మెయిన్ గా. మావయ్య గారు ఆంటీ ఉద్దేశం ఏంటంటే వాళ్ళని సత్కరించాలి, మంచిగా మనం ఆడపిల్లల్ని చూసుకోవాలి అనేది ఆయన ఉద్దేశం అసలు మెయిన్ గా. అసలు ఆ ఉద్దేశంతోనే ఎక్కువగా ముగ్గులు పోటీ వాళ్ళకి సపరేట్ గా పెడతారు. మళ్ళీ ఆడపడుచులకు కూడా ఒక రోలో పెట్టేస్తారు. అది ఆ ఎంత బాగా అంటే అసలు చెప్పలేం మన మాటల్లో. అది చూస్తేనే ఆ ముగ్గుల పండగ అనేది తెలుస్తుంది అసలు, అంత బాగా ఉంటది అసలు. మేమందరం అయితే మా ఊరు వాళ్ళని చాలా అదృష్టవంతులం, ఎందుకంటే ఇంత ఇంత అప్పారావు గారు మా ఊర్లో జన్మించడం అనేది ఈ ఊరి వాళ్ళ అదృష్టం అని చెప్పాలి. అది మాటల్లో చెప్పలేనిది. నిజంగా చాలా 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 అదృష్టవంతులం మేము.
మామయ్య సాటిస్ఫై అయ్యిందా? నెయ్యి కావాలన్నాడు.
ఇప్పుడు చేతులు అమ్మడు గారి పాటు ఇప్పుడు నేను చేస్తాను.
ఇంక మీదే లేటండి ఇక. ఓకే.
ఎవరు పెట్టారు మన నెత్తిన అలా.
అధమంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రసీద స్వాహి కామాన్ కామకామాయ మహ్యోం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహా అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే దశరథాత్మజాయ తన్నో రామచంద్రః ప్రచోదయాత్ తత్మహాదేవ్యై చ విద్మహే అయోనిజాయ తత్పురుషాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి తన్నో లక్ష్మణః ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే రామానుజాయ ధీమహి తన్నో భరతః ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే రామ త్వమేవ.
ఆ, ఓకే సార్, ఓకే.
కానరా అంత దారుణంగా ఉన్నానే ఏంది?
నేను కూడా చేస్తాను నీకు.
అయిపోయిందిగా.
లంచ్ స్టార్ట్ అవుతుందండి భోజనాలు. దయచేసి అందరూ కూడా ఎవరు కూర్చోకుండా.